ఎన్నికల సంఘం అనేటువంటిది ఒకటి ఉంటుందండి. ఏదైతే నిర్ణయం చేస్తారో ఆ నిర్ణయానికి కట్టుబడి అందరూ ఉంటాం. అలాగే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, లేదా కమిషన్ కావచ్చు, లేదా కోర్టులు కావచ్చు, ఏదైనా కొన్ని పద్ధతులు ఉంటాయి ఎన్నికలప్పుడు. ఆ పద్ధతులను అనుసరించి ఏది బాగుంటుంది, ప్రజానీకానికి ఏది సౌకర్యంగా ఉంటుంది, ఓటింగ్ సరళత లోపాలు లేకుండా ఎలా ఉంటుందనే దాంతో నిర్ణయిస్తారండి. కాబట్టి వెనకటి రోజుల్లో మనం ముద్ర వేసేవాళ్ళం. ఇప్పుడు తర్వాత తర్వాత ఇవి ఈవీఎంలన్నీ వచ్చినాయండి. ఇవాళ వాటిని వద్దనుకోవడం అనేది ముందే చెప్పాలి కదా, పార్టీలన్నీ ముందు చెప్పాలి, మాకు అట్లయితే వద్దు ఇట్లా అని. నువ్వు గెలిచినప్పుడేమో కావాలి, నువ్వు ఓడినప్పుడు వద్దు. ఇది జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం. ఈ ఆయనకే కనుక 150 సీట్లు వస్తే అనేవాడా, ఈవీఎంలు వద్దండి, పని చేయట్లేదు, ఈ సరిగా లేవు, తప్పులు తడక అనేవాడా? అప్పుడు అనేవాడు కాదు కదా. తనకు సీట్లు రాలేదు కాబట్టి, chandrababu గారికి ఎక్కువ సీట్లు వచ్చాయి కనుక ఫుల్ మెజారిటీ వచ్చింది కాబట్టి సహించలేక ఏదో మాట్లాడడం తప్ప ఇంకోటి కాదండి. మంచి పద్ధతి కాదు అది. ఓటమిని గౌరవంగా స్వీకరించాలి. ఎప్పుడైనా సరే ఓటమిని గౌరవంగా ఒప్పుకోవాలండి. ప్రజా నిర్ణయాన్ని శిరస వహించిన వాడే నిజమైనటువంటి నాయకుడు. ఏదైతే ప్రజలు ఒక నిర్ణయం చేస్తారో దానికి కట్టుబడి ఉండాలండి. అది నువ్వైనా, మీ నాన్నైనా, లేకపోతే మీ తాత అయినా, లేకపోతే ఇవాళ నువ్వు మళ్ళీ chandrababu గారైనా, ఎవరైనా కూడా ప్రజా నిర్ణయాన్ని శిరస వహించే నడుస్తున్నారు అందరూ కూడా. కాబట్టి ప్రజా నిర్ణయంతో చట్టాలన్నీ కూడా ఉన్నాయి. ఆ చట్ట ప్రకారం, ఆ పద్ధతి ప్రకారం హుందాగా ఒప్పుకోవాలి. కాబట్టి ఇవాళ గెలిచారు కాబట్టి సహించలే, వాళ్ళు గెలిచారు కాబట్టి నేను ఓడిపోయాను కాబట్టి ఇలా ఉంటే బాగుండేది అనుకుంటే మంచి పద్ధతి కాదు.
ప్రజలు గెలవాలి అంటే బ్యాలెట్ బాక్స్లే పెట్టాలి అని చెప్పి ఆయన మళ్ళీ చెప్పారు. దాన్ని
మరి అంతకుముందు గెలిచినప్పుడు తనకే కనుక ఇప్పుడు 150 సీట్లు వస్తే తను అనేవాడా అనేది గుండె మీద చేసుకుని చెప్పమనండి, అనలేడు కదా. కాబట్టి ఇవన్నీ పట్టించుకోవద్దండి, మనం పట్టించుకోని అవసరం లేదు. మనం చూడాల్సింది ఏంటంటే chandrababu naidu గారు ఈ రాజధానిని ఎంత తొందరగా ఏర్పాటు చేస్తారు, ఇక్కడ రాజధాని ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు నిరుద్యోగ సమస్య తీరుతుంది, దానికోసం ఆలోచిద్దాం. ఇంతమంది మహిళలు ఇంతమంది ఇంత ఉత్సాహంగా మొన్న నిన్న chandrababu గారు వస్తే, ఇవాళ pawan kalyan గారు వస్తుంటే ఈ విధంగా పూల వర్షం కురిపిస్తున్నారంటే ఎందుకండి? pawan kalyan గారికి నా కుమారుడు వయసు ఉంటుంది, నేను చాలా పెద్దదాన్ని రాజకీయ నాయకులు అందరికన్నా, ముఖ్యమంత్రి గారి కన్నా కూడా. నేను కూడా ఎంత ఉత్సాహంగా పాల్గొన్నాను. అక్కడ ఎందుకు పూజలు చేస్తున్నారు? ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజల కోసం, chandrababu గారి కోసం, పరిపాలన కోసం మంచి పరిపాలన ఉండాలి. అలాగే pawan kalyan గారు chandrababu గారు సహకరించారు. అలాగే బీజేపీ కావచ్చు, దాని జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అందరూ మంచిగా ఆలోచన చేశారు. మీడియా పత్రికలు సహకరించాయి, ఓటర్లు సహకరించారు, చిత్తశుద్ధితో ఓట్లు వేశారు, మనస్ఫూర్తిగా ఓట్లు వేశారు, మెజారిటీ వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి లోకేష్ బాబు కష్టపడ్డారు, భువనేశ్వర్ గారు కష్టపడ్డారు, అలాగే chandrababu naidu గారు ఎంత తన వయసుని మించి ఆయన శ్రమపడ్డారు, pawan kalyan గారు అలా కష్టపడ్డారు, ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారండి. కష్టానికి తగిన ఫలితం దక్కింది. అందరూ మంత్రులు కాకపోవచ్చు, అందరికీ పదవులు రాకపోవచ్చు, కానీ మీడియా పత్రికలు సహకారం ఉన్నంతకాలం, ప్రజల సహకారం ఉన్నంతకాలం చక్కటి పరిపాలన ఇస్తారు. ఆ పరిపాలన బాగుండాలని వాళ్ళ పూల మీద మన chandrababu గారిని, వాళ్ళ pawan kalyan గారిని నడిపిస్తున్నారు మందడం ప్రజలు. అది నేను సంతోషపడుతున్నాను. వాళ్ళతో పాటు పాలు పంచుకోవడానికి వాళ్ళ ఆహ్వానం మేరకు నేను ఇక్కడ రావడం జరిగిందండి. తెనాలి నుంచి వచ్చారండి భక్త జన బృందం అంతా కూడా. మా వాళ్ళంతా కూడా నన్ను వచ్చి ఇంటికి వచ్చి పిలిచి వెళ్ళారు. ఇప్పుడు ఆ పూజలో పాల్గొని మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను వీళ్ళతో పాటుగా కూర్చున్నాను.